రాధాకృష్ణులు ఎందుకు వివాహం చేసుకోలేదు? రండి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మనం ఎప్పుడైనా ప్రేమ అన్న అంశాన్ని ప్రస్తావించుకున్నప్పుడు ముందుగా మనకు గుర్తొచ్చేది రాధాకృష్ణులే. గోపికలతో కృష్ణుడు రాసలీలల్ని మనం ఆత్మ పరమాత్మ మధ్య కొనసాగే ప్రేమకు చిహ్నంగా భావించి ఆరాధిస్తూ ఉంటాం. కృష్ణుడితో రాధా సన్నిహిత్యం, ఆయన పట్ల ప్రేమ, వారి సంబంధాన్ని అతి పవిత్రంగా మనం భావిస్తూనే ఉంటాము. ఇటువంటి ప్రేమను హిందూ మతం అత్యున్నత స్థాయి భక్తిలో ఒక రూపంగానే పరిగణిస్తుంది. వారి మధ్య ప్రేమ బంధాన్ని ప్రేమికుల రూపంలో లోకానికి ఆదర్శంగా చూపిస్తుంది. ఇంతగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు మరెందుకు వివాహం చేసుకోలేదు? ఈ అంశంపై అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి, తెలుసుకుందాం రండి. బృందావనానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న బర్సా గ్రామంలో వృషభాను కమలావతి దంపతులకు జన్మించింది రాధ. రాధాకృష్ణులు బాల్యం నుంచి ఇష్టపడుతూ అత్యంత స్నేహాయుతంగా ఉండేవారు. కలిసి తిరిగేవారు, పాటలు పాడుకున్నారు, నృత్యాలు చేశారు. బృందావనంలో గోపికలందరూ కృష్ణుణ్ణి అమితంగా ఇష్టపడతారు అన్న విషయం తెలిసిందే. ఇష్టపడతారని చెప్పడం కన్నా కృష్ణుడంటే వారికి పిచ్చి ప్రేమ అంటే బాగుంటుందేమో. అయితే రాధ ప్రేమ వీరందరికన్నా శక్తివంతమైందని చెప్పుకోవాలి. అందుకే కృష్ణుడు రాధ పట్ల ఆకర్షితుడయ్యాడు. వీరిద్దరి ప్రేమ కలాపాలు రాసలీలలుగా మనందరికీ తెలిసినవే. అయితే ఇప్పుడు ప్రచారంలో ఉండే రాసలీలలు కాదండి. ఇద్దరి మధ్య భక్తి, ప్రేమ, పరస్పర ఆకర్షణ, ఒకరు గురించి ఒకరు ఆలోచించుకోవడం, వీటిని మాత్రమే భాగవత కాలంలో రాసలీలగా అప్పటి మహాకవులు మనకు పరిచయం చేశారు. యుక్త వయసు వచ్చిన తర్వాత కృష్ణుడు తాను చేయాలనుకున్న పనులు చేయడం కోసం రాధను వదిలి వెళ్తాడు. అయితే రాధ మాత్రం కృష్ణుడి కోసం బృందావనంలో ఎదురు చూస్తూనే ఉండేది. కృష్ణుడు తన శత్రువులందరినీ ఓడించి రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఇష్టదైవంగా కృష్ణుడు ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటున్నాడు. రాధ మాత్రం ఆయనను తన ప్రేమికుడిగా మాత్రమే భావించింది. కృష్ణుడు రుక్మిణి, సత్యభామ వంటి వారిని వివాహం ఆడాడు. వారితో కుటుంబ జీవనం గడిపి పాండవుల కోసం మహాభారత యుద్ధానికి సారథ్యం కూడా వహించాడు. ఈ సమయంలో ఆయన రాధ ప్రేమను కోల్పోయాడు. కానీ రాధ మాత్రం తన కృష్ణుడు తిరిగి వస్తాడు అంటూ బృందావనంలో ఎదురు చూస్తూనే ఉంది. మీరు ఎప్పుడైనా కృష్ణుడి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకు కనిపించేది రాధాకృష్ణ మందిరం అన్న పేరు మాత్రమే. కానీ కృష్ణారాధ మందిరం అన్న పేరు ఎక్కడా కనిపించదు. ఇది భగవానుడు తన భక్తురాలకి ఇచ్చిన ప్రాధాన్యత. కంసుడు తదితర రాక్షసుల సంహారానికి బృందావనం వదిలి వెళ్లే ముందు ఆయన రాధను కలిశాడు. తిరిగి వచ్చే సూచనలు ఏమీ కనిపించడం లేదు అంటూ రాధ కృష్ణుడిని ప్రశ్నించింది. అయితే కృష్ణుడు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా వెనతిరిగాడు. రాధ తన ప్రశ్నను మరోసారి అడిగింది. దానిని వినిపించుకోనట్టే కృష్ణుడు వ్యవహరించాడు.
తనను పట్టించుకోకుండా, తన మాటను లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కృష్ణుడిపై రాధ ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే వెనుతిరిగి ఆమెను చూశాడు కృష్ణుడు. తాను ఆగ్రహం వ్యక్తం చేసిన చిరునవ్వుతో తనను చూస్తున్న కృష్ణుడిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. పెళ్లి చేసుకోవడానికి రెండు ఆత్మలు కావాలి. మన ఇద్దరం ఒకే ఆత్మని నువ్వు చాలాసార్లు చెప్పావు. ఇప్పుడు చెప్పు, నన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని ప్రశ్నించాడు. రాధాకృష్ణుల మధ్య ఉన్న బంధం భక్తి ప్రేమకు అతీతమైనది. నిజమైన ప్రేమకు రాధాకృష్ణులు నిలువెత్తు ఉదాహరణ. రాధాకృష్ణుణ్ణి తన భక్తితో గెలుచుకుంది. స్వచ్ఛమైన భక్తిని మనం ప్రేమ అని చెప్పుకోవచ్చు. రాధాకృష్ణుల మధ్య సంబంధం విభిన్నమైనది. రెండు రూపాలలో ఉన్న ఏకాత్మ స్వరూపం అది. వారి మధ్య ప్రేమ పూర్తిగా ఆధ్యాత్మిక భక్తి సంబంధమైనది. దీనిని వివాహ బంధంతో కట్టిపడేయలేం. కృష్ణుడిలో భాగమే రాధ. రాధ తన పట్ల ప్రదర్శిస్తున్న ప్రేమకు ముగ్ధుడైన కృష్ణుడు ఆమెను ప్రపంచమంతా తనతో కలిసే రాధాకృష్ణులుగా గుర్తిస్తుందని, నీ పేరు ఎప్పటికీ నా పేరు ముందుంటుందని వరమిచ్చాడు. కృష్ణుడి టెంపుల్లో కృష్ణ రాధా మందిరాలుగా కాక రాధాకృష్ణ మందిరాలుగా ప్రసిద్ధి చెందడానికి ఇదే ప్రధాన కారణం. రాధా అన్న పదాన్ని పదే పదే ఉచ్చరిస్తుంటే అది ధారాగా మారిపోతుందన్న విషయం మనకు తెలిసిందే. ధార అంటే సంస్కృతంలో ప్రవాహం అని అర్థం. రాధ అనే విషయం మనలో కృష్ణ భక్తిని, ప్రేమని ప్రేరేపిస్తుంది. ఇటువంటి ప్రేమనే భగవానుడు మనకి తిరిగి అనుగ్రహిస్తాడు. మరో కథనం ప్రకారం రాధాకృష్ణుల వివాహానికి సంబంధించి మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. ఈ కథనం ప్రకారం రాధ చంద్రేశునుడు అనే వ్యక్తిని వివాహం ఆడింది. చంద్రేశునుడిని పెళ్లాడడం ద్వారా ఆమె కృష్ణుడికి మేనత్త అయింది. ఆమె అప్పటికి వివాహం ఆడినందున ఒక మహిళ రెండు సార్లు వివాహం చేసుకునే సంప్రదాయం లేకపోవడంతో ఆమెను పెళ్లాడలేనట్లు కృష్ణుడు ఆమె ప్రతిపాదన తిరస్కరించాడు. మధుర వదిలి వచ్చిన తర్వాత కృష్ణుడు ముగ్గురు భార్యలను వివాహం ఆడాడు. అయితే రాధ మాత్రం తాను కృష్ణుడికే అంకితమయ్యానని చెబుతూ తన సంపూర్ణమైన ప్రేమ భక్తితో కృష్ణుడు హృదయంలో కొలువు తీరింది. అందువల్లనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణ భక్తులందరూ రాధాకృష్ణుల్ని అమితంగా ప్రేమిస్తుంటారు. రాధాకృష్ణుల ప్రేమ భౌతిక అవసరాలకు అతీతమైనది. రాధ అన్నిటినీ మర్చిపోయి కృష్ణుని ప్రేమించింది. అంతే, రాధను ప్రేమించడం ద్వారా కృష్ణుడు ప్రపంచానికి నిజమైన ప్రేమ భక్తి ఏంటో చాటి చెప్పాడు. కృష్ణుడు విశ్వవ్యాప్తమై దేవుడయ్యాడు. రాధా శక్తి స్వరూపంగా మారింది. మరో మాటలో చెప్పాలంటే రాధ ఇతర అందరూ దేవత స్వరూపాలకు ఆదిమూలం. వీరంతా ఆమె అవతారాలు మాత్రమే. విష్ణుమూర్తి, శివుడు, రాముడు, కృష్ణుడు, రాధ అందరూ ఒకే దేవతల మూర్తులు అయినప్పుడు లక్ష్మి, అంబ, సీత, కాళీ, దుర్గా ఈ అవతారాలన్నీ ఆదిశక్తి అంశాలేనని చెప్పక తప్పదు. రాధాకృష్ణులు వివాహం చేసుకుని ఉన్నప్పటికీ వారి ప్రేమ కథలు అందరికీ ఇష్టమే. ఈ ప్రపంచం ఉన్నంత వరకు, ఈ విశ్వం ఉన్నంత వరకు వారి ప్రేమ నిత్యం సత్యమై ఉంటుంది. అదండి రాధాకృష్ణుల గురించి కథ. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.